ఇప్పుడు ఎప్పుడైనా కూడా చేసిన వెంటనే మనకు పాపం అనేటటువంటిది, పాపం ఎలాగైతే ఉంటుందో ఆ పాపానికి వెంటనే ఫలితం అనేటటువంటిది ఉండదు. అది టైమ్ ఆఫ్ పీరియడ్ వచ్చినప్పుడు, దాని యొక్క పర్యవసానం వచ్చినప్పుడు తప్పకుండా మనము కర్మను అనుభవిస్తాము. దాని విధానమే జాతకంలో శని భగవానుడు ఇచ్చేటటువంటిది. అంతేగాని శని మన జీవితంలో కీడు చెయ్యాలని అనుకోడు. అలాగే జాతకంలో మనకు ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది అంటే మనము కోర్టు కేసులలో, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులలో చిక్కులు, చికాకులు, ఫైనాన్షియల్ ఇష్యూస్, భార్యాభర్తల మధ్య ఇష్యూస్, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని ఎన్నో రకాలైనటువంటి విషయాల్లో మనం మునిగిపోతూ ఉంటాము. అంటే కష్టాల ఊబిలో పడిపోతూ ఉంటాము. అవన్నీ కూడా శని భగవానుడు మనం చేసినటువంటి కర్మకు ప్రాయశ్చిత్తంగా మన కర్మ అనుభవించేలా చేస్తాం. ఒక్కసారి దాని దశ నుంచి బయట పట్టామా ఇక మనకు జీవితంలో అడ్డనేటటువంటిదే ఉండదు, మనకు జీవితంలో ఎదురనేటటువంటిదే ఉండదు. ఇక ఎప్పటికీ మనకు సుఖ సంతోషాలతో ఉంటాము అని శాస్త్రవచనం.